అని అన్న తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకరా కొట్టినా కొట్టుకుంటా పెట్టిన పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అని ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రసంగ అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న కొడుకు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటాడు అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు మనజన పాప ఉందా పాప లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న మన పిల్లల విషయంలో అట్లా చేయడు అన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి ఆ మమ్మీ పంపించేసేయని మళ్ళీ